Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే మన స్పెషల్ వీడియో వచ్చేసి ఈరోజు జాతరకి అమ్మవారికి పసుపు కుంకుమ సారే ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే వాళ్ళు అమ్మవారికి ఎవ్రీ ఇయర్ సమర్పిస్తుంటారు. సో అదేవిధంగా ఈ ఇయర్ కూడా చాలా అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఈ వేడుకను చూడడానికి రెండు కళ్ళు సరిపోవనే చెప్పాలి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎంత అద్భుతంగా జరిగిందో ఈ అమ్మవారి సారే ఊరేగింపు అనేది. సో మీకు అర్థమవుతుంది గంగ జాతర అంటే తిరుపతిలో ఎలా ఉంటుందో. సో ఆషామాషి కాదండి మా గంగ జాతర అంటే. చూసేసేయండి లాస్ట్ వరకు, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. సో ఇక్కడ అమ్మవారికి సమర్పించేటువంటి చీర సారే ఇంకా పదహారు రకాల పళ్ళాల్లో అమ్మవారికి సారే అనేది తీసుకెళ్తారనమాట. ఇక్కడ అదే జరుగుతుంది. సో నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చెప్పడం కంటే మీరే చూస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ వీడియో అంతా మ్యూజిక్తో ఎంజాయ్ చేస్తే మాత్రమే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది వాయిస్ ఓవర్ కంటే మ్యూజిక్ బెటర్. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు ప్రతిదీ ఏర్పాటు చేశారనమాట. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేస్తారు. గంగ జాతర అంటేనే కోళ్ళు పొటేళ్ళ కోత అనమాట. తిరుపతి గంగమ్మ జాతర కోళ్ళు పొటేళ్ళ కోతర, అసలు ఈ రైమింగ్ కూడా బాగుంటుందన్నమాట. ఇంకా ఫైనల్లీ వేషాలు వేసే వాళ్ళ కోసం గంధము కుంకుమ, తర్వాత తెల్లనాము కొమ్ము, తర్వాత వచ్చేసి మసిబొగ్గు, ఇలా రకరకాల ఐటమ్స్ అయితే పెట్టారనమాట. అందరూ అదే వేషం వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ వేసుకోవచ్చు అని చెప్పేసి ఆల్మోస్ట్ సిక్స్టీన్ బౌల్స్లో అయితే పెట్టారు ఇలా. సో ఇంకా వచ్చిన వాళ్ళంతా ఇష్టపడే వాళ్ళంతా వేసుకున్నట్టు. సో ఇంకా వీడియో ఇంకా వాయిస్ ఓవర్ కంటే వీడియో ఎంజాయ్ చేయడం బెటర్ అని నా ఫీలింగ్. సో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు, జస్ట్ ఎంజాయ్. The డప్పు సౌండ్స్ కానీ, తర్వాత బీట్ కానీ, డాన్సులు కానీ అంతా సూపర్ ఉంటుంది. So watch and enjoy.
తీసుకున్నామది.
వాళ్ళు ఏడుంటారు, లేట్ అయిందేమో.